హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ప్రకృతి అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం. ఇది పర్వతాలు, నదులు, అడవులు, జంతువులు మరియు మొక్కలతో నిండి ఉంది. ప్రకృతి చాలా అందంగా ఉంటుంది మరియు శక్తివంతమైనది. ఇది మనకు శాంతి మరియు ఆనందాన్ని ఇస్తుంది. ప్రకృతిలో చాలా రకాల మొక్కలు మరియు జంతువులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ప్రత్యేకమైనది మరియు దాని స్వంత మార్గంలో అందంగా ఉంటుంది. ప్రకృతిలో మనం నేర్చుకోవడానికి చాలా ఉన్నాయి. మనం దానిని గౌరవించాలి మరియు సంరక్షించాలి. ఇక్కడ ప్రకృతి గురించి కొన్ని తెలుగు పదాలు ఉన్నాయి, విందామా? పర్వతాలు మౌంటైన్స్, నదులు రివర్స్, అడవులు ఫారెస్ట్స్, జంతువులు యానిమల్స్, మొక్కలు ప్లాంట్స్, సముద్రం ఓషన్, ఆకాశం స్కై, సూర్యుడు సన్, చంద్రుడు మూన్, నక్షత్రాలు స్టార్స్, వర్షం రెయిన్, గాలి విండ్, భూమి ఎర్త్. ప్రకృతి మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. మనం దానిని ఆస్వాదించాలి మరియు దానిని భవిష్యత్ తరాల కోసం రక్షించాలి. మరో మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.